ఓం మహాగణవధిపతే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ మాత్రే నమ ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత గురు గ్రహం అసలు కారకత్వాలు ఏంటి ఏ రాశిలో ఉచ్చనుందుతారు ఏ రాశిలో నీచ ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి జనరల్ గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలలో కంటే కూడా ఈయనకి ఎక్కువ అనమాట ఈయనకి గురు భగవానుడికి జనరల్ గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్ లో అవ్వచ్చు మన లైఫ్ లో అవ్వచ్చు ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుంది అనమాట అంత శుభ ఫలితాలను ఇస్తుంది మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మ జాతకంలో కొన్ని గ్రహాలు దుష్టానాలలో ఉన్నా జాతకంలో గురువు కనుక మంచి పొజిషన్ లో ఉంటే అలాంటి వ్యక్తి ఎలా ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్ లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ ఉంటాయన్నమాట సో ఈ నవగ్రహాలలో గురు గ్రహానికి చాలా విశిష్టత ఉంది మన లైఫ్ లో మంచి గురువులు తారసపడాలన్నా ఆ గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్ గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్లే అవుతారు కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరు వచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్యం మనుషుల లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది కాబట్టి అలాంటి యొక్క గురు బ్లెస్సింగ్స్ మన లైఫ్ లో ఉండాలి అంటే జన్మ జాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట అయితే జనరల్ గా మనకి గురువు కారకత్వాలు ఏంటి గురువు ధనకారకుడు నాచురల్ ధనకారకుడు అనమాట సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్ ప్రాస్పెరిటీ మంచి హ్యాపీనెస్ లైఫ్ లో ఉండడానికి శుభ ఫలితాలు ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారన్నమాట అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది అలాగే మనకి లేడీస్ లో చూసుకున్నట్లయితే గురువు గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు స్పెసిఫిక్ గా మగ మగ సంతానం మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి ఆ లేడీస్ జాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటివి భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట గురువు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్లలో ఉండడము మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి వ్యక్తి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు స్కూల్స్ యూనివర్సిటీస్ టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు మాస్క్ అవ్వచ్చు మస్జిద్ ఇలాంటి గురుద్వారా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అనమాట అండ్ ప్రొఫెషన్స్ వచ్చేసరికి గురువు గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్ మన మన లైఫ్ లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో టీచర్స్ స్కూల్ ప్రిన్సిపల్స్ కాలేజ్ ప్రిన్సిపల్స్ ప్రొఫెసర్స్ ఆ మనకి లీడర్స్ లీడర్స్ సొసైటీలో లీడర్స్ రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవర్చకర్ కర్తలు వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళు అనమాట జ్యోతిష్యం చెప్పే గురువులు జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు తంత్ర విద్య నేర్పించే గురువులు ఆ హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్ మెడిటేషన్ నేర్పించే గురువులు యోగా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అనమాట అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనుసు రాశి స్వక్షేత్రం అవుతుంది అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనుసు రాశి అవుతుంది ఉచ్చ స్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్ గా ఉంటారనమాట గురువు అండ్ నీచ స్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచ స్థానం ఉంటుంది తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణ కారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి బోధించడం అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ ని పెంచుకోవడానికి ఆ హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు కారణం అవుతారు ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం మనము ఎంతగా మనము లైఫ్ లైఫ్ ని మనము విల్ పవర్ తోటి ఆ ఛేదించగలము మనము మనకి కరేజ్ ఎంత ఉంటుంది మన ధైర్య సాహసాలు ఏంటి ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు కాబట్టి జనరల్ గా గురువు ఇక్కడ అంతగా ఆ యోగించడం అనమాట తృతీయ భావంలో అందుకే మరణకారక స్థానము అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్ కి కారణము ఆ ప్యాంక్రియాస్ కి కారణము మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడానికి డయాబెటీస్ రావడానికి మనకి నేసెల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారనమాట ఆ మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నేసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వ కిందికి వస్తాయి అనమాట సో కొన్నిసార్లు చాలా మటుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం కానీ అదే గురువు మనకి ఆ కొద్దిపాటిక ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కాదు సో గురువు గనక మనకి ఆ కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే అంటే నీచలో ఉన్నా లేకపోతే శత్రు క్షేత్రాలలో ఉంటే గనక కొద్దిగా మనకి లివర్ కి సంబంధించి ఇబ్బందులు డయాబెటీస్ హైపర్ టెన్షన్ కొన్నిసార్లు యాంగ్జైటీ స్ట్రెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ తొందరగా టెన్షన్ పడడము ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి నేజల్ కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది ఎందుకంటే ముక్కు భాగంకి ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మ జాతకంలో గనక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న క్షేత్రాలలో ఉన్న దుష్టానాలల్లో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వా శ్వాస పూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట సో మనము బ్లైండ్గా గురువు ఫలానా రాసులో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక వన్ పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు ఇండివిజువల్ గా మనము మొత్తం జన్మ జాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూషన్ కి రావాలన్నమాట ఎందుకంటే లగ్ కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు శుభ గ్రహం కాదనమాట కొన్ని లగ్నాలకి ఫర్ ఎగ్జాంపుల్ లగ్నంకి మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్ గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రిడిక్షన్స్ లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి సో జనరల్ గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి మేష మేషరాశి నుంచి మీనరాశి అంటే గురు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్ గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురు ధనసు రాశిలో ఉంటే గనక జాతకంలో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు జనరల్ గా ఇక్కడ గురువు తన స్వక్షేత్రంలో ఉండడమో యాజ్ వెల్ ఆస్ తనకి మూల త్రికోణ రాశి కూడా అవ్వడం ఏంటంటే చాలా కంఫర్టబుల్ గా ఉంటారనమాట ఇక్కడ గురువు గారు ధనసు రాశిలో అండ్ వీళ్ళకి ఏంటంటే ఎట్టి పరిస్థితులలో అబద్ధాలు ఆడే వాళ్ళు నచ్చరు చాలా ఆనెస్టీ ఎక్స్పెక్ట్ చేస్తారు అండ్ వీళ్ళు కూడా చాలా ఆనెస్ట్ గా ఉంటారు అనమాట అండ్ కొద్దిగా కన్సర్వేటివ్ ట్రెడిషనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు అంటే వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన విలువలు ఏవైతే ఉంటాయో అవిటిని కొద్దిగా హ్యాండిల్ చేసుకోవాలి దాన్ని కంటిన్యూ చేయాలి ఆ లెగసీని కంటిన్యూ చేయాలనే ఒక మైండ్ సెట్ తో ఉంటారనమాట అడ్వెంచర్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు ట్రావెలింగ్ ఎక్కువ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు ఫారెన్ కనెక్షన్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి యూనివర్సిటీస్ లో వర్క్ చేసే ప్రొఫెషనల్స్ ఉంటారు అంటే కొద్ది కొన్నిసార్లు మనము యూనివర్సిటీలో లైబ్రేరియన్స్ ని చూస్తుంటాము టీచర్స్ ప్రొఫెసర్స్ రీసెర్చ్ చేసే వాళ్ళు ఇలాంటి కెరియర్స్ ఎవరైతే మంచి డైరెక్టర్ లెవెల్ సిఈఓ లెవెల్స్ సిఎఫ్ఓ లెవెల్స్ ఎవరైతే ఉంటారో హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్స్ అవ్వచ్చు ఇలాంటి పొజిషన్స్ లో ఉండే వాళ్ళు ఉంటారు లేకపోతే మనకి మంచి జ్యోతిష్యం చెప్పే గురువులు ఆ టెంపుల్స్ లో పూజలు చేసే పూజారులు పండితులు ఎవరైతే ఉంటారో ప్రవర్చన కర్తలు వీళ్ళందరికీ కూడా గురువు ధనసు రాశిలో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట అంటే ఇది మనకి ఒక మతానికి సంబంధించిన కాంబినేషన్ కాదు ఇతరేతర మతాలలో కూడా వాళ్ళకి మత పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇలాంటి కాంబినేషన్స్ ఉండడానికి పాసిబిలిటీస్ ఉంటాయి అయితే జాతకంలో గురువు ధనసు రాసుల్లో ఉన్నప్పుడు ఏంటంటే కొన్నిసార్లు ఏజ్ పెరుగుతున్న కొద్దికి మనకి కొద్దిగా ఆరోగ్య సమస్యలు రావడానికి కూడా పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ వీళ్ళకి కొద్దిపాటిగా హిప్స్ కి సంబంధించి లేకపోతే మనకి బ్యాక్ పెయిన్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి వెయిట్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల మోకాల పైన ఎక్కువ స్ట్రెస్ పడగడము వెన్నుపూస భాగంలో కొద్దిపాటిగా ఇబ్బంది ఫీల్ అవ్వడము అనేవి కొద్దిగా మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట గురు మహాదశ అంతర్దశ రాశిలో గురువు ఉన్నప్పుడు వస్తే గనక వీళ్ళు వీలైనంత మట్టుకు ఆ జ్ఞానం పంచడానికి పది మందికి జ్ఞానం పంచడానికి అలాంటి పొజిషన్స్ లో ఉండడానికి కూడా మనకి ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి అండ్ గురువు ఇంకా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వాలి ధనస్రాసిలో ఉన్నప్పటికీ కూడా దశాంతర్దశలు కొద్దిగా ఫేవరబుల్ గా లేదు అని అనుకుంటే గనక మీ గురువు రూపేణ మీకు ఎవరైతే గురువులు ఉంటారో వాళ్ళకి మీకు తోచినంత సహాయం చేస్తూ ఉండండి అంటే ఒకవేళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనుకుంటే గనక వాళ్ళకి కొద్దిగా ఆర్థిక పరిస్థితి మెరుగేంత వరకు కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి శనగలు దానం చేస్తూ ఉండండి గోవుకి శనగలు నానబెట్టి గురువారం రోజు తినిపించినట్లయితే బెల్లం కలిపి తినిపించినట్లయితే కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి ఇంట్లో హోమం చేయించుకుంటే గనక అలా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి రెగ్యులర్ గా దగ్గరలో ఉన్న ఆలయాలు విజిట్ చేయడము అంటే మీరు కొద్దిగా రిమోట్ ఏరియాస్ లో ఉండి ఎక్కువ టెంపుల్స్ లేవు అనుకుంటే ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవత ఆలయాలు ఉంటాయి కాబట్టి ధనస్రాసి రాశి ఆలయ సందర్శనను కూడా మనకి చూపిస్తుంది కాబట్టి గ్రామ దేవత ఆలయానికైనా సరే మీరు ప్రతి రోజు వెళ్ళగలిగినట్లయితే అంటే కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా వీళ్ళనంత మట్టుకు ఆ బేర్ ఫుట్ నడిచి వెళ్ళడానికి గనక మీరు ప్రయత్నం చేసినట్లయితే గనక స్టక్ అయిపోయిన పనులు ఏవైనా ఉన్నా కూడా మీకు ఈ ఆలయ సందర్శనం వల్ల అవి కూడా మీకు మళ్ళీ రీస్టార్ట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి ఈ నియమాలన్నీ రెమెడీస్ అన్ని కూడా ఫాలో అవ్వండి